శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం. చంచుల తన భర్తకు కైలాసవాసం కల్పించుట. సూతుడు శౌనకాది మహామునులతో చంచులోపాఖ్యానం తర్వాత ఇది కథ చెప్తున్నాడు. ఒకనాడు చంచుల అమ్మవారిని చేరి స్తోత్రం చేసింది. స్తోత్రం చేసినప్పుడు అమ్మవారు ప్రత్యక్షమయ్యి చంచులని అడిగింది, ఏమమ్మా దేని గురించి స్తోత్రం చేస్తున్నావు, ఏమి కావాలి అని. అప్పుడు చంచుల తన భర్త గురించి మొత్తం చెప్పింది. చెప్పి వాళ్ళు చేసిన పాపాల గురించి అన్నీ చెప్పిన తర్వాత చంచుల శివమహాపురాణాన్ని వినడం ద్వారా తను ఇక్కడ కైలాసం చేరుకుంది అని చెప్పి చెప్పింది. కానీ తన భర్త ఏమయ్యాడు, ఎక్కడున్నాడు, ఏ దుస్థితిలో ఉన్నాడు, ఏమిటి అని చెప్పి తనకు తెలియదని అమ్మవారిని ప్రార్థించింది. అలా ప్రార్థించినప్పుడు అమ్మవారు ఒక్క క్షణం ఆలోచించి అమ్మాయితో ఇలా చెప్పసాగింది. అమ్మాయి, నీ భర్త మరణించి నరకం చేరాడు. నరకం చేరిన తర్వాత అక్కడి నుంచి వింధ్యపర్వతం మీదకి చేరి పిశాచమయ్యి తిరుగుతున్నాడు అని చెప్పి చెప్పి ఈ విషయం తెలుసుకున్న చంచుల చాలా బాధించి రోదించింది. రోదిస్తూ అమ్మవారిని ప్రార్థన చేసింది. గౌరీదేవిని చంచులలాగే ఎంతో ఉత్తమగతులు ప్రసాదించినట్లుగా తన భర్తకు కూడా ఉత్తమగతుల్ని ప్రసాదించమని వేడుకుంది. అలా వేడుకున్న మరుక్షణమే అమ్మవారు తన దయాపూర్వకమైన దరహాసం చేసి తక్షణమే గంధర్వుడైన తుంబురుణ్ణి పిలిచింది. తుంబురుణ్ణి పిలిచి తుంబురుణ్ణి తనతో పాటు చంచులను కూడా తీసుకుని వింధ్య పర్వతం మీదకి వెళ్ళమంది. అక్కడికి వెళ్ళిన తర్వాత బిందుగా అనే పిశాచము అక్కడ ఉంటుంది. ఆ పిశాచాన్ని దగ్గరికి వెళ్ళి శివమహాపురాణాన్ని మొత్తం చెప్పి అతన్ని శుద్ధుణ్ణి చేసి తనతో పాటు ఇక్కడకు తీసుకురమ్మని చెప్పి ఆజ్ఞాపించింది. తను గంధర్వుడు గంధర్వుడైన తుంబురుణ్ణి వెళ్ళేటప్పుడు తనతో పాటు శివదూతల్ని చంచులని కూడా తీసుకెళ్ళమని ఆజ్ఞాపించింది. అమ్మవారి ఆజ్ఞానుసారంగా తుంబురుడు శివదూతలు చంచులను తీసుకుని వింధ్యపర్వతం మీదకి వెళ్ళాడు. వింధ్యపర్వతం మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ బిందుగుడు అనే పిశాచం వెర్రిమొర్రి వేష్టలు వేస్తూ చిందులు వేస్తూ అక్కడ విహరిస్తూ ఉంది. ఆ పిశాచాన్ని పట్టుకుని తుంబురుడు శివమహాపురాణాన్ని చెప్పుదాం అని చెప్పి సిద్ధమయ్యాడు. కానీ ఆ పిశాచం తుంబురుడికి అవకాశాన్ని ఇవ్వట్లేదు. అలా వెర్రిమొర్రి చేష్టలు వేస్తూ వెర్రి వెకిలి వెకిలిగా వెర్రిగా నవ్వుతూ ఇంకా అటు ఇటు చిందులు వేస్తూ విహరించసాగింది. ఇలా అయితే కష్టమని చెప్పి తుంబురుడు చంచుల శివదూతల సహాయంతో తుంబురుడు ఆ బిందుకు పిశాచాన్ని కాళ్ళు చేతులు గట్టిగా కట్టివేసి కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి ఆ పిశాచానికి ఎదురుగుండా కూర్చుని తన వీణని సరిచేసుకుంటూ తుంబురుడు శివమహాపురాణాన్ని చాలా గొప్పగా పాడడం మొదలుపెట్టాడు. అతను మొదలుపెట్టేసరికి అంత అద్భుతంగా అతను గానం చేయడంతో ముగ్ధులైన బిందుగు పిశాచం చాలా మౌనంగా శివమహాపురాణాన్ని చాలా శ్రద్ధగా వినడం మొదలుపెట్టింది. అలా శివమహాపురాణం పూర్తయ్యేసరికి ఆ బిందుగు పిశాచం కాస్త బిందుగుళ్లాగా అంతకు ముందు ఎలా ఉండేవాడో అలాగా దివ్యరూపుడుగా గౌరవర్ణుడుగా చాలా అందంగా ప్రశాంతంగా తయారయ్యి అతను పునఃరూపాన్ని పొందుకున్నాడు. ఆ పిశాచత్వం మొత్తం పోయింది. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోంది? ఆ బిందుగుడు చేసిన పాపాలన్నీ కూడా పోగొట్టుకున్నాడు. పుణ్యగతులన్నీ కూడా అతన్ని వచ్చి చేరాయి. అటువంటి బిందుగుడిని తీసుకుని చంచుల, బిందుగుడు, తుంబురుడు, శివదూతలు ఉత్తమ గతులైన కైలాసాన్ని చేరుకుని అమ్మవారికి మోకరిల్లి వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు. అలాగా బిందుగుడు లాంటి వాడే ఉత్తమ గతుల్ని పొందాడు అని చెప్పి సూతుడు అక్కడ ఉన్న శౌనకాది మహామునులకి అందరికీ శివ మహాపురాణం యొక్క మహత్యాన్ని ఇలా తెలియజేశాడు. అంతటి మహాత్మవంతమైన పురాణం ఇది అని చెప్పి వారందరికీ చెప్పారు. ఒకవేళ మనం ఎవరినైనా బాగు చేయాలి అని అనుకుంటే వాళ్ళని కట్టైనా తిట్టైనా సరే ఒక చోట కూర్చోబెట్టి ఈ శివమహాపురాణాన్ని చెప్తే కనుక వాళ్ళు చేసిన పాపాలు అన్నీ పోగొట్టుకుని వాళ్ళు ఉత్తమ గతుల్ని చేరతారు అని చెప్పి ఈ శివమహాపురాణం యొక్క గొప్పతనాన్ని శౌనకాదులకు సూత మహాముని చెప్పారు. ఇంతటి అద్భుతమైన శివమహాపురాణాన్ని వినిపిస్తున్నాను, శ్రద్ధగా వినండి అని చెప్పి సూతుడు శౌనకాది మహామునులతో స్కాంద పురాణ అంతర్గతంగా వచ్చిన శివ మహాపురాణ మహత్యాన్ని వినిపించి శివపురాణ ప్రవచనాన్ని ఆరంభిస్తున్నాడు.